ఒక అందమైన అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఒకరోజు ఏనుగు స్నేహితుల కోసం వెతుకుతూ ఒక కోతి దగ్గరకు వెళ్ళింది. ఏ కోతి, నువ్వు నాతో స్నేహం చేయగలవా అని అడిగింది. అప్పుడు ఆ కోతి, నువ్వు నాలా చెట్టు కొమ్మల మీద వేలాడలేవు కదా, అలాంటప్పుడు నేను నీతో ఎలా స్నేహం చేయగలను అని అన్నది. అప్పుడు ఆ ఏనుగు సరే అని చెప్పి కుందేలు దగ్గరకు వెళ్ళింది. కుందేలు కుందేలు, నువ్వు నాతో స్నేహం చేయగలవా అని అడిగింది. అప్పుడు కుందేలు, నువ్వు నాలా పరిగెత్తలేవు కదా అని ఏనుగుకు చెప్పింది. సరే అని ఆ ఏనుగు కొంత దూరం వెళ్ళింది. అప్పుడు ఆ ఏనుగు ఒక జింకను చూసింది. జింక జింక, నువ్వు నాతో స్నేహం చేయవా అని అడిగింది. అప్పుడు ఆ జింక, నువ్వు నాలా గెంతుతూ పరిగెత్తలేవు కదా, అలాంటప్పుడు నీతో నేను ఎందుకు స్నేహం చేయాలని ఏనుగుకు సమాధానం ఇచ్చింది. సరే అని ఏనుగు అక్కడి నుంచి బయలుదేరింది. కొన్ని రోజుల తర్వాత జంతువులను ఒక పులి వేటాడడం ఏనుగు గమనించింది. అప్పుడు ఏనుగు పులి దగ్గరకు వెళ్ళి తన తొండంతో పులిని దూరంగా తోసింది. దానితో పులి భయపడి పారిపోయింది. దాన్ని చూసిన అడవి జంతువులన్నీ ఏనుగుతో స్నేహం చేయడానికి ఒప్పుకున్నాయి. అప్పటి నుండి జంతువులు ఏనుగుతో కలిసిమెలిసి ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.